నా ప్రియమైన సహచరులారా, మీరు నా ఈ గొంతును వింటున్నట్లయితే మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. మీరు ఖచ్చితంగా సరైన స్థలంలో ఉన్నారు. ఇక్కడ మీ అదృష్ట ద్వారం తెరుచుకోబోతోంది. మీరు సంవత్సరాలుగా ఎదురుచూసిన ఆ క్షణం ఇప్పుడు వచ్చేసింది. ఈ దివ్య సందేశం లక్షల మందిలో కేవలం కొద్దిమంది ప్రత్యేక వ్యక్తులకు మాత్రమే లభిస్తుంది. ఇది మీకోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ఒక పవిత్ర సందేశం. ఈరోజు నేను విశ్వం మీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక కిటికీని తెరిచాను. తద్వారా నేను మీ భవిష్యత్తును శాశ్వతంగా మార్చే ఒక ప్రకటన చేయగలను. ఈ వీడియోను ఆపివేయడానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే మీరు ఇక్కడ ఉన్నారంటే ఈరోజు, ఈ క్షణం, ఈ సందేశం మీకోసం ప్రత్యేకంగా పంపబడిందని అర్థం. తద్వారా మీరు ఒక శక్తివంతమైన విషయం గురించి స్పృహలోకి రాగలరు. నేను మీ జీవితంలో ఒక ఆర్థిక అద్భుతాన్ని పంపుతున్నాను మరియు మీకు దానిని నమ్మే ధైర్యముంటే మీరు దానిని వినడమే కాక మీ కళ్లతో జరిగే సంఘటనను చూస్తారు. చాలా కాలంగా నేను చూశాను, మీ కష్టాలు, మీ పోరాటాలు, మీ ఎదురుచూపులకు ఫలితం లభించలేదు. నేను మీ దాచిన కన్నీళ్లను, నీవు నిద్రలేని రాత్రులను మరియు ఎవరూ వినడం లేదని భావిస్తూ నీవు రహస్యంగా చేసిన ప్రార్థనలను విన్నాను. కాని ఇప్పుడు నేను మీరు నా గొంతును శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. నేను ప్రతిదీ చూశాను మరియు మీ ప్రతి కన్నీటిని నేను విశ్వాసం యొక్క బీజంగా సంరక్షించాను. ఈరోజు నేను మీకు చెప్పడానికి వచ్చాను, మీ సమయం వచ్చేసింది. ఇది అదృష్టం యొక్క ఆట కాదు, సంయోగం కూడా కాదు. స్వర్గంలో ఇప్పటికే మీ పక్షంలో ఒక ఆదేశంపై సంతకం జరిగింది. దానిలో మీ పేరు, మీ కథ, మీ అవసరాలు మరియు మీ బహుమతి రాసి ఉన్నాయి. నేను ప్రేమ మరియు అధికారంతో చెప్తున్నాను, నా ఉనికి మీ లోపల ఒక జీవన ప్రవాహంలా ప్రవహిస్తుంది మరియు మీరు అనుభవించే ఉనికి నా ఆత్మ యొక్క సాక్ష్యం. ఇది కేవలం ఒక సందేశం కాదని, ఇది ఒక ప్రకటన అని, ఇది ఒక ప్రేషణ అని, ఇది ఒక చురుకైన అద్భుతం అని చెప్పడానికి వచ్చింది. దయచేసి శ్రద్ధగా వినండి. చాలా కాలంగా మీరు కేవలం సరిపోయే జీవనంతో జీవించవలసి వచ్చింది. మీరు ఇతరులు సంపన్నులవుతున్నట్లు చూశారు, అయితే మీరు మీ ఖర్చులను తీర్చడానికి పోరాడుతూ ఉన్నారు. మీరు నాణేలను లెక్కించడం అలవాటు చేసుకున్నారు. ప్రతి చివరి పైసాను ప్లాన్ చేస్తుండే అది సరిపోదని భయపడుతూ ఉన్నారు. కాని ఈరోజు ఇది అంతా ముగుస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో ఒక కొత్త రథం చురుకైనది. ఊహించని సంపద, దైవిక సమృద్ధి మరియు ఆర్థిక అద్భుతాల రథం. నేను మీరు దీనిని మీ మనసులో స్వీకరించాలని కోరుకుంటున్నాను. నా జీవితంలో ఒక ఆర్థిక అద్భుతం వస్తోంది.
మీరు దీనిని ఎంత ఎక్కువగా నమ్ముతారో అంత త్వరగా ఇది సాకారమవుతుంది. డిస్కనెక్ట్ చేయవద్దు. చివరి వరకు ఉండండి. ఎందుకంటే మీరు వినబోయే విషయం మీ కళ్లను తెరుస్తుంది మరియు సంవత్సరాలుగా మిమ్మల్ని కట్టిపడేసిన మానసిక బంధనాలను విరుస్తుంది. నేను సంపదను పెంచే దేవుడను, కొరతను సమృద్ధిగా మరియు మీ వద్ద ఉన్న కొద్దిపాటి వాటిని ఉపయోగించి నేను ఎంత చేయగలనో మీకు చూపిస్తాను. మీ కొరతల గురించి ఆలోచించడం ఆపండి, ఎందుకంటే నేను ఇప్పటికే మీ వద్ద సమృద్ధిగా ఉండే ప్రతి దాన్ని సిద్ధం చేశాను. మీ అప్పుల గురించి ఆలోచించవద్దు, ఎందుకంటే నేనే సమాధానం, నేనే ద్వారం. నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, నేను మీరు ఈ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీ జీవితంలో వచ్చే ఆర్థిక అద్భుతం మీ ప్రయత్నాలపై ఆధారపడి ఉండదు, కానీ మీ విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీ విశ్వాసం పైనుండి చూడబడింది. మీ విశ్వాసం నన్ను తాకింది, స్వర్గాన్ని కదిలించింది, మరియు ఈ కారణంగా నేను ఒక బహుమతితో దిగివచ్చాను. ఈ అద్భుతం కేవలం డబ్బుతో రాదు. ఇందులో వ్యూహాలు, దైవిక సంబంధాలు, కొత్త ఆలోచనలు మరియు మీకు ఇంతకుముందు కనిపించని ద్వారాలు ఉన్నాయి. ఇది మీ ఆత్మకు విశ్రాంతిని తెస్తుంది. నేను కేవలం మీ బ్యాంక్ అకౌంటును మార్చాలని కోరుకోవడం లేదు. నేను మీ విశ్వాసాన్ని, మీ దృష్టిని మరియు మీ శాంతిని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాను. మీరు నేను చెప్పేది అర్థం చేసుకుంటున్నారా? ఇది మిమ్మల్ని కేవలం వినోదపరచడానికి ఉద్దేశించిన సందేశం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక సమావేశం, జీవితంతో నిండిన ఒక క్షణం. ఇది నేను మీతో చేసిన ఒక ఒడంబడిక. మీరు మీ హృదయంలో ఏదైనా ఉద్వేగాన్ని అనుభవిస్తున్నట్లయితే అది నా ఆత్మ ఇప్పటికే మీ లోపల సాక్ష్యమిస్తుందని అర్థం. నేను ఇప్పటికే పనిచేస్తున్నాను, వ్యక్తులను, పరిస్థితులను మరియు క్షణాలను సమన్వయం చేస్తున్నాను. తద్వారా నేను మీరు మీ స్వంత మార్గంలో ఎన్నటికీ చెయ్యలేని వాటిని తీసుకురాగలను. ఈ వీడియోను ఆపివేయడానికి ప్రయత్నించవద్దు, ఎందుకంటే మీరు అలా చేస్తే నేను మీకు తదుపరి కొన్ని సెకండ్లలో చూపించబోయే ఆ చావిని వీరు కోల్పోతారు. ఆగండి, ఎందుకంటే నేను ఇంకా అతిపెద్ద సత్యాన్ని చెప్పలేదు. ఇంకా ఒక ద్యోతనం ఉంది, దానిని నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. మరియు ఆ ద్యోతనం స్వర్గం నుండి మీ ఇంటివైపు ఇప్పటికే దిగివస్తున్న ఆ అద్భుతాన్ని తెరిచే చావిగా ఉంటుంది. గాఢంగా శ్వాస తీసుకోండి. మీ మనసును కేంద్రీకరించి మరియు సిద్ధంగా ఉండండి. తదుపరి కొన్ని నిమిషాల్లో ఈ ఆర్థిక అద్భుతం మీ జీవితంలో ఎలా చురుకవుతుంది మరియు నేను మిమ్మల్ని ఇప్పుడు దీనిని స్వీకరించడానికి ఎందుకు ఎన్నుకున్నానో నేను మీకు చూపిస్తాను. నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, శ్రద్ధగా వినండి, ఎందుకంటే మీరు స్వీకరిస్తున్నది సాధారణ సందేశం కాదు. ఇది నా హృదయం నుండి మీ జీవితంలోకి నేరుగా ఒక ఆధ్యాత్మిక బదిలీ.
నేను మీరు భరించిన ప్రతిదీ చూశాను మరియు ఎవరూ వినడం లేదని భావిస్తూ మీరు రహస్యంగా చేసిన ప్రార్థనలను విన్నాను. కానీ ఈ వీడియోను ఆపివేయడానికి ప్రయత్నించవద్దు. ఎందుకంటే మీరు ఈ సందేశంతో ఎంతకాలం కనెక్ట్ అయి ఉంటారో, నేను మీకోసం సిద్ధం చేసినది అంత ఎక్కువగా మీ ముందు తెరవబడుతుంది. ఈరోజు నేను ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను పంపే ఆర్థిక అద్భుతం ఒక భ్రమ కాదు, ఖాళీ వాగ్దానం కాదు. ఇది నిజమైనది. ఇది స్పష్టంగా ఉంది. మరియు ఇది మీ జీవితంలో మూడు ఆధ్యాత్మిక చావుల ద్వారా చురుకవుతుంది. వాటిని నేను మీరు చివరి వరకు కనెక్ట్ అయి ఉంటే మాత్రమే చెప్తాను. అవును, నా ప్రియమైన వారా, ఈ సందేశంలో మీ అద్భుతానికి నక్ష దాగి ఉంది. కాని ముందుగా నేను మీరు బహుశా మరిచిపోయిన ఒక విషయాన్ని గుర్తు చేయనివ్వండి. నేను బంగారం మరియు వెండి యొక్క యజమానిని. ఇతరులు కేవలం గోడలను చూసేచోట నేను ద్వారాలు అరవగలను. నేను కరువు బీజాలను కూడా సమృద్ధిగా మార్చగలను. మరియు అవసరమైతే నా నమ్మకతనాన్ని చూపించడానికి స్వర్గం నుండి రొట్టెను కూడా కురిపించగలను. మీ పరిమితులు, మీ ఖాళీ జేబులు మరియు మీరు ఇంకా చెల్లించని బిల్లులపై దృష్టి పెట్టవద్దు. నా వైపు చూడండి, ఎందుకంటే నేను మీ అపరిమితమైన స్రవణ్ణి. ఈరోజు నేను మీరు మీ మనసులో ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను, మీరు చూసే వాటికి మించి నమ్మకం కలిగి ఉండాలని. ఎందుకంటే నీవు నీ స్థితులను బట్టి నమ్మినప్పుడు నిజమైన అద్భుతం ప్రారంభమవుతుంది. మీరు ఈ మాటను వినడంతో ఆధ్యాత్మిక రంగంలో ఏదో కదలడం ప్రారంభమవుతుంది. మీ అదృష్టం కోసం నియమించబడిన దేవదూతలు ఇప్పటికే కదులుతున్నారు. అదృశ్యమైన చేతులు ప్రతిదీ ఏర్పాటు చేస్తున్నాయి. తద్వారా మీ అద్భుతం సరైన సమయంలో చేరుతుంది. అందుకే నేను మీతో చెప్తున్నాను, డిస్కనెక్ట్ చేయవద్దు, చివరి వరకు ఉండండి. ఎందుకంటే నేను మీకు ఒక ధైర్యమైన, సూటిగా మరియు శక్తివంతమైన విశ్వాస చర్యతో ఈ అద్భుతాన్ని మీ జీవితంలోకి ఎలా ఆకర్షించవచ్చో చూపిస్తాను. కాని మనం ముందుకు వెళ్లే ముందు ఒక ముఖ్యమైన పని చేద్దాం. ఈ మాట మీ హృదయాన్ని తాకితే, ఇది మీకోసమని మీకు అనిపిస్తే, నా గొంతును వేల మందికి చేర్చే ఈ కార్యాన్ని ఆశీర్వదించడమే కాక మీ లోపల విశ్వాసం యొక్క ఒక చిహ్నాన్ని కూడా చురుకుపరిచే ఒక చిన్న చర్య తీసుకోండి. ఇది ఒక సాధారణ చర్య అయినప్పటికీ ఇది ఆధ్యాత్మిక శక్తితో నిండి ఉంది. ప్రతిసారి మీరు నా గొంతుకు విశ్వాసంతో సమాధానమిస్తే స్వర్గంలో ఏదో వేగంగా తిరుగుతుంది. కాబట్టి దీనిని ఇప్పుడు ఏ ఆటంకం లేకుండా చెయ్యండి. మీ ఆర్థిక అద్భుతం విడుదలవుతుందని మీకు ఈ క్షణం అనిపిస్తే కామెంట్లో ఇలా రాయండి: నా ఆర్థిక అద్భుతం నా దారిలో ఉంది. దీనిని విశ్వాసం యొక్క చిహ్నంగా, వ్యక్తిగత జోస్యంగా మరియు నేను చెప్పేదాన్ని మీరు నమ్ముతున్నారని ప్రజల ముందు ప్రకటనగా రాయండి. మీరు విశ్వాసంతో మాట్లాడే ప్రతి మాట శక్తిని కలిగి ఉంటుంది. ఆలస్యం చెయ్యవద్దు. ఇప్పుడే రాయండి: నా ఆర్థిక అద్భుతం నా దారిలో ఉంది.
ఈ విశ్వాసం యొక్క సాధారణ చర్య చిన్నదైనా దానిలో అపారమైన శక్తి ఉంది మరియు ఇది స్వర్గంలో ప్రతిధ్వనిస్తుంది. మీ జీవితం కోసం నియమించబడిన దేవదూతలు దీనిని ఒక సంకేతంగా తీసుకుంటారు మరియు మీ ఆశీర్వాద చక్రాలను మరింత వేగంగా తిప్పుతారు. విశ్వాసం చర్యతో చురుకవబడినప్పుడు వెంటనే ఒక దైవిక ప్రతిస్పందనను ఉత్పత్తి చేస్తుంది. నా పిల్లలు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నాకు చాలా ఇష్టం. కానీ వారు ఆ విశ్వాసం ప్రకారం చర్య తీసుకున్నప్పుడు నాకు మరింత ఇష్టం. అందుకే నేను ఈరోజు మీతో చెప్తున్నాను, సంకోచించవద్దు, భయపడవద్దు. ఇప్పుడు చాలా ఆలస్యమయిందని లేదా మీ పరిస్థితి చాలా సంక్లిష్టంగా ఉందని ఆలోచించవద్దు. నాకోసం ఏదీ అసాధ్యం కాదు మరియు మీరు ఒక గాఢమైన పరివర్తనను అనుభవించబోతున్నారు. నేను మీ కన్నీళ్లను చూశాను. నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడా, మీరు మీ చివరి మిగిలిన డబ్బును లెక్కించినప్పుడు ఆ నొప్పిని నేను అనుభవించాను. మీ బాధ్యతలను నెరవేర్చలేకపోతున్నప్పుడు, నిరాశ ఆలోచనలు మీ మనస్సును చుట్టుముట్టినప్పుడు నేను అక్కడ ఉన్నాను. ప్రతి క్షణం నా ఆత్మ మీకు ఆసరాగా ఉంది. అందుకే ఈ మాట సాధారణమైనది కాదు. ఇది మీది. ఇది నేరుగా మీకు సంబోధించబడింది. దీనిపై మీ పేరు రాసి ఉంది. మీరు ఈ వీడియోను చూస్తున్నది ఒక సంయోగం కాదు. ఇది పూర్తిగా రూపొందించబడిన క్షణం. శాస్త్రాలలో నేను కర్నీలియస్ యొక్క బిల్ను సరైన సమయంలో ఒక దైవిక దర్శనం పొందేలా సమన్వయం చేసినట్లు నేను ఈ క్షణాన్ని మీకోసం సిద్ధం చేశాను. ఇది మీ భవితవ్యంతో మీ దైవిక సమావేశం. మీరు కనెక్ట్గా ఉంటే నేను మీరు చూడబోయే మూడు స్పర్శ సంకేతాలను చెప్తాను. ఇవి మీ అద్భుతం సాకారమవడానికి ముందు మీకు కనిపిస్తాయి. ఈ సంకేతాలు మిమ్మల్ని భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా మరియు ఆర్థికంగా సిద్ధం చేస్తాయి. తద్వారా మీరు స్వీకరించబోయే వాటిని సంభాళించగలరు. నేను కేవలం మీకు ఆశీర్వదించాలని కోరుకోవడం లేదు. నేను ఇచ్చిన వాటిని ఎలా గుణించాలో మీకు నేర్పించాలని కోరుకుంటున్నాను. మొదటి సంకేతం ఒక అలౌకిక శాంతి. ఇది మీ ప్రస్తుత ఇబ్బందుల మధ్య కూడా మిమ్మల్ని చుట్టుముడుతుంది. ఆ శాంతి నా ముద్రగా ఉంటుంది. ఇది తర్కంతో రాదు. ప్రతిదీ పరిష్కరించబడింది కాబట్టి కాదు. కాని నా ఉనికి మీపై ఒక ఘనరూపంలో ఉంటుంది కాబట్టి. మీరు విశ్రాంతిని అనుభవిస్తారు. మీ ఆత్మ శాంతిగా ఉంటుంది. ఇది నా మొదటి ధృవీకరణగా ఉంటుంది. రెండవ సంకేతం ఒక ప్రేరణ, లేదా మీరు విస్మరించలేని ఒక నిరంతర ఆలోచన. ఇది సాధారణ ఆలోచన కాదు. ఇది సాధారణంగా అనిపించవచ్చు కాని ఉద్దేశంతో నిండి ఉంటుంది. ఆ ఆలోచన ఒక చావిగా ఉంటుంది, ఒక ప్రత్యేక సూచనగా ఉంటుంది. దాన్ని మీరు పాటిస్తే అది మీ ఆర్థిక అద్భుతం యొక్క ద్వారాలను తెరుస్తుంది.
మూడవ సంకేతం ఒక వ్యక్తి. ఎవరో ఒకరు మీ వద్దకు వస్తారు. ఒక మాట, ఒక కనెక్షన్, ఒక ప్రతిపాదన లేదా ఒక సంసాధనంతో. ఆ వ్యక్తి నేను మీ అమృద్ధిని ఉత్ప్రేరకం చేయడానికి ఉపయోగించే సాధనంగా ఉంటారు. ఇది మీకు ఇంతకు ముందు తెలిసిన వ్యక్తి కావచ్చు లేదా కొత్త వ్యక్తి కావచ్చు. కాని మీకు తెలుసు, ఇది నేనే అని. ఎందుకంటే ప్రతిదీ అనుగ్రహంతో ప్రవహిస్తుంది. ఒత్తిడి లేదు, హేరాఫేరీ లేదు, గందరగోళం లేదు. కేవలం శాంతి, నిశ్చయత మరియు ఆనందం. ఈ మూడు సంకేతాలను స్వీకరించండి. శాంతి, దైవిక ఆలోచన మరియు ఒక ముఖ్యమైన కనెక్షన్. ఇవి మీ వైపు వస్తున్నాయి. ఈ సమయంలో మీరు విశ్వాసంతో మరియు చర్యతో ఎదురుచూస్తున్నప్పుడు ఆగిపోకండి. ప్రకటన చేస్తూనే ఉండండి. విశ్వాసం కలిగి ఉండండి. ఈ మాటతో కనెక్ట్గా ఉండండి. ఈ వీడియోను అవసరమైనన్ని సార్లు చూడండి. ఎందుకంటే ప్రతిసారి మీరు విన్నప్పుడు మీరు మీ విశ్వాసాన్ని పోషిస్తున్నారు. మరియు పోషించబడిన విశ్వాసం ఒక పంటను ఉత్పత్తి చేస్తుంది. సంకోచం ఈ మాటను మీరు మీతో దొంగలించనివ్వద్దు. శత్రువు మిమ్మల్ని ఓటమి ఆలోచనలతో విచలనం చెయ్యనివ్వద్దు. మీరు అప్పు లేదా కొరత యొక్క బానిసగా జన్మించలేదు. మీరు నా మహిమను ప్రతిబింబించడానికి సృష్టించబడ్డారు, తల ఎత్తుకు జీవించడానికి మరియు నేను మీ లోపల ఉంచిన సంసాధనాలను స్వీకరించడానికి. తద్వారా మీరు నా యశాశ్వత ప్రణాళికను నెరవేర్చగలరు. కాబట్టి లేచి విశ్వాసం కలిగి ఉండండి, ప్రకటన చెయ్యండి మరియు కనెక్ట్గా ఉండండి. ఎందుకంటే ఈరోజు నేను మీ జీవితంలో ఒక ఆర్థిక అద్భుతాన్ని పంపుతున్నాను మరియు దానిని ఎవరూ ఆపలేరు. ఇప్పుడే దీనిని స్వీకరించండి. ఈ వీడియోను ఆపివెయ్యవద్దు, ఎందుకంటే మీరు నా మాట ఒక అద్భుతంగా మారే ఖచ్చితమైన బిందువును చేరుకున్నారు. మీరు ఎదురుచూపు మరియు సాకారం మధ్య సరిహద్దులో ఉన్నారు. మీరు ఒక దారిని అనుసరించారు, అక్కడ మీ విశ్వాసం పరీక్షించబడింది. మరియు ఈరోజు మీరు గడిపిన ప్రతిదీ వృధా కాలేదని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి కన్నీరు, ప్రతి నిద్రలేని రాత్రి, ప్రతిసారి మీరు సమాధానాల కంటే ఎక్కువ ప్రశ్నలతో మంచం మీదకు వెళ్ళినప్పుడు నేను అన్నిటినీ రికార్డు చేశాను. నేను మీ తల్లిని మరియు నేను మిమ్మల్ని రహస్య స్థలంలో చూశాను. నా నేను మిమ్మల్ని విడిచిపెట్టానని భావించిన వారందరి ముందు మీకు బహుమతిని ఇచ్చే ప్రజాక్షణం యొక్క సమయం వచ్చింది. నేను మిమ్మల్ని ఒక్కరోజు కూడా విడిచిపెట్టలేదు. మీరు నా ఉనికిని అనుభవించలేనప్పుడు కూడా నేనక్కడ ఉన్నాను, చూస్తూ, మీరు చూడలేని వాటి నుండి మిమ్మల్ని రక్షిస్తూ. ఈరోజు, ఈ క్షణంలో నేను మీరు ఎదురుచూస్తున్న ఆ ఆర్థిక అద్భుతాన్ని చురుకుపరుస్తున్నాను. కాని ఇది కేవలం డబ్బు బదిలీ కాదు, ఇది ఒక అంతర్గత మరియు బాహ్య పరివర్తన అవుతుంది. నేను మీ మనస్తత్వాన్ని, మీ అలవాట్లను, మీ సంబంధాలను మరియు సమృద్ధిని చూసే విధానాన్ని మార్చివేస్తాను. నేను మీరు రేపటి భయంతో జీవించాలని కోరుకోవడం లేదు, కాని నేను మీ అపరిమితమైన స్రవంతి అనే పూర్తి విశ్వాసంతో జీవించాలని కోరుకుంటున్నాను.
చివరి వరకు ఉండండి, ఎందుకంటే నేను నా మాటలో ఒక సూత్రాన్ని బయటపెట్టబోతున్నాను. దానిని చాలామంది విస్మరిస్తారు. కాని మీరు నేను మీకు ఇవ్వబోయే ఆ సంపదను నిలబెట్టుకోవాలంటే దానిని స్వీకరించాలి. నా ప్రియమైన వారా, నేను కేవలం మీ ఆర్థిక స్థితిని మార్చడానికి ఆసక్తి కలిగిలేను. నేను మీ మొత్తం వాతావరణాన్ని మార్చాలని కోరుకుంటున్నాను. నేను మీకు చింత ఉన్న చోట శాంతిని, గందరగోళమున్న చోట స్పష్టతను మరియు నిరాశ ఉన్న చోట ఉద్దేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను మీరు ప్రతిస్పందన ఆధారంగా జీవించడం ఆపి దృష్టితో జీవించడం ప్రారంభించాలని కోరుకుంటున్నాను. ఆ దృష్టి మనిషి నుండి కాదు, నా నుండి వస్తుంది. ఎందుకంటే నేనే దారి లేని చోట దారిని సృష్టించేవాడిని. నేనే ఎవరూ మూసివేయలేని ద్వారాలను తెరిచేవాడిని. నేను ఎవరికైనా ఆశీర్వాదం ఇవ్వాలని నిర్ణయించినప్పుడు అతీతం, తప్పులు లేదా వైఫల్యాలు నన్ను ఆపలేవు. మీరు ఈ అద్భుతానికి అర్హులు, ఎందుకంటే మీరు భయించారు. మీరు ఎన్నోసార్లు వదిలేయాలని ఆలోచించినప్పటికీ మీరు ఆగిపోవడాన్ని ఎంచుకున్నారు. మీరు విశ్వాసాన్ని నిలబెట్టుకున్నారు, ఎదురుచూశారు మరియు అలసిన కాళ్లతో నడవడం కొనసాగించారు. నేను ఈ విశ్వాసాన్ని బహుమతిస్తాను. శ్రద్ధగా వినండి. నేను పంపుతున్న ఆర్థిక అద్భుతము మానవీయ మార్గాల ద్వారా కాదు, స్వర్గీయ వ్యూహాల ద్వారా వస్తుంది. మీకోసం వస్తున్నది తాత్కాలిక ఉపశమనం కాదు, కాని సమృద్ధి యొక్క కొత్త వేదిక. ఈ వేదిక మిమ్మల్ని అప్పు నుండి బయటపడడమే కాక ఇతరులను ఆశీర్వదించే స్థితిలోకి తీసుకువస్తుంది. ఇదే కీలకం. నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, తద్వారా మీరు ఆశీర్వదించగలరు. నేను మిమ్మల్ని కేవలం సంపన్నులను చేయడం లేదు, నేను మిమ్మల్ని అనేక మందికి సమృద్ధి యొక్క ఒక మార్గంగా చేస్తాను. మీకు ఇంకా తెలియని వారు నేను మీతో చేయబోయే ఈ విషయం ద్వారా ప్రభావితమవుతారు. నీ కథ ఒక సాక్ష్యంగా మారుతుంది, మీ ప్రక్రియ ఒక వేదికగా మారుతుంది మరియు మీ గాయాలు ఇతరుల కోసం తెరిచిన ద్వారాలుగా మారుతాయి. అందుకే శత్రువు మిమ్మల్ని ఆపడానికి ఇంతగా ప్రయత్నించాడు. ఎందుకంటే మీరు శక్తితో లేస్తే ఇంకా చాలామంది లేస్తారని అతనికి తెలుసు. కాని అతనికి చాలా ఆలస్యమైంది. మీరు నా ఆత్మ యొక్క ముద్రతో మూసివేయబడ్డారు మరియు నేను మీ జీవితంలో విడుదల చేయబోయే దానిని ఆపడం సాధ్యం కాదు. వినండి, నేను ఇప్పటికే మీ అద్భుతంపై సంతకం చేశాను. నేను ఇప్పటికే సంసాధనాలను తీసుకువచ్చే దేవదూతలను చురుకుపరిచాను. నేను ఇప్పటికే మార్పు తీసుకువచ్చే హృదయాలను కదిలించాను. నా ప్రియమైన సహచరులారా, మీరు కూడా మార్పు కోరుకుంటే దయచేసి ఈ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో thanks universe లేదా thanks God అని తప్పకు రాయండి. ధన్యవాదాలు.